బీబీ నైన్ తెలుగు మీడియా యూట్యూబ్ ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నెంబర్కి కాల్ చేయండి సిరిసిల్ల పట్టణంలో మరి గత కొంతకాలంగా అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి వీటి మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి పదే పదే గత ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ అధికారి గారికి కమిషనర్ గారికి పలుమార్లు విన్నమించినప్పటికీ కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు మరి ఒక పేదవాడు చిన్న గుడిసె కట్టుకుంటేనే మరి అక్కడ ఉన్నటువంటి పర్మిషన్ లేదని చెప్పేసి కట్టలు పారలు తీసుకువెళ్ళి ఎత్తుకెళ్ళేటువంటి మున్సిపల్ అధికారులకు మరి పెద్ద పెద్ద మేడలు కడతా ఉన్నటువంటి వ్యక్తులు కనబడట్లేదా అని మేము అడుగుతా ఉన్నాం ఇప్పటికైనా మరి సిరిసిల్ల పట్టణంలో నిబంధనలకు విరుద్ధంగా మరి అక్రమ నిర్మాణాలు జరిగినటువంటి ఎలాంటి నియమ నిబంధనలు పాటించకుండా నిర్మాణాలు జరిగినటువంటి ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలి ఈ విషయంపై కూడా మేము ప్రజాపాల్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది సిరిసిల్ల పట్టణంలో ఈ విధమైనటువంటి చర్యలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి మళ్ళీ మళ్ళీ కూడా ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ గారు కొత్తగా వచ్చిన టౌన్ ప్లాన్ అధిక అధికారి గారు చర్యలు తీసుకుంటారని ఆశిస్తా ఉన్నాం ఒకవేళ చర్యలు తీసుకోటైతే మేము సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాట కార్యక్రమాలు చేస్తాం అదేవిధంగా సిరిసిల్లాలో మరి ఆక్రమణకు గురైనటువంటి నాళాలు ఏవైతే ఉన్నాయో అవిటిని కూడా వెలికి తీసి పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది అవి కూడా పునరుద్ధరించినట్టయితే మేము స్వీఐటీగా వీటిని పునరుద్ధరించే వరకు పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం సిరిసిల్లా మున్సిపల్ పట్టణంలో మరి నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా నిర్మాణాలు చేపట్టి మరి మున్సిపల్ ఆదాయానికి కండి కొడుతున్న వారిపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి అదేవిధంగా మన సిసిల్లా మున్సిపల్ పట్టణంలోని పలు వార్డులలో ఖాళీ స్థలాలలో ప్లాట్లలో శుభ్రం చేసుకోకుండా ఉండడం వల్ల చెట్లు చెదారం వర్షం నీరు జమై అక్కడ ఉన్నటువంటి నివాసం ఉంటున్న ప్రజలకు ఇబ్బందులు తలెత్తున్నాయి కాబట్టి వెంటనే అట్టి ఖాళీ ప్లాట్లను శుభ్రం చేయించే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్లతో ఈరోజు సిఐటి రాజన్న సిరిసిల్లా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సిరిసిల్ల మున్సిపల్ చైర్పర్సన్ గారికి అదేవిధంగా కమిషనర్ టౌన్ ప్లానింగ్ అధికారులకు లెటర్లు ఇవ్వడం జరిగింది మన సిరిసిల్లా పట్టణంలో చూసుకున్నట్లయితే సిరిసిల్లా జిల్లా కేంద్రం అయినప్పటి నుంచి కూడా విస్తృతంగా ఇక్కడ నిర్మాణాలు చేపట్టడం జరుగుతూ ఉంది మరి మున్సిపల్ నిబంధనలకు విరుద్ధంగా అదేవిధంగా మున్సిపల్ పర్మిషన్ లేకుండా కూడా అనేక ఇక్కడ నిర్మాణాలు చేపట్టినటువంటి మా దృష్టికి వస్తే ఇదివరకే అధికారులకు మరి ఫిర్యాదులు చేసినా కూడా అది అధికారులు చర్యలు తీసుకోలేదు మరి ఇక్కడ ఉన్నటువంటి ఒక వైపేమో సిరిసిల్లా మున్సిపల్ ఆదాయం తక్కువ ఉండి ఖర్చులు ఉన్నాయని చెప్పి ఇక్కడ చెప్తా ఉన్నారు కార్ మున్సిపల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కూడా కనీసము అక్కడ ఉన్నటువంటి పీఆర్సీ డబ్బులు కూడా ఇవ్వలేని పరిస్థితులలో మరోవైపు ఏమో అక్రమంగా నిర్మాల్ నిర్మాణాలు చేపడుతూ మున్సిపల్ ఆదాయానికి గండి కొట్టే వారిపై చర్యలు ఎందుకు తీసుకుంటలేరని చెప్పి సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాము మరి జిల్లా మన సిరిసిల్లా పట్టణంలో అనేక బిల్డింగ్లు పర్మిషన్ లేకుండా ఉన్నాయి కాబట్టి వెంటనే మున్సిపల్ చైర్మన్ గారు అదేవిధంగా మున్సిపల్ పాలక పాలక వర్గం కావచ్చు కమిషనర్ గారు స్పెషల్ డ్రైవ్ చేపట్టి అన్ని వార్డుల వారీగా మరి గత ఐదు సంవత్సరాల కాలంలో ఏవైతే మున్సిపల్ ప విరుద్ధంగా చేపట్టేదో వాటిని వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంకా ముందు నిర్మాణాలు చేపట్టే వారి వాటిపై కూడా సమగ్రంగా పూర్తి స్థాయిలో వాళ్ళ పర్మిషన్ తీసుకున్నటువంటి వాళ్ళ లిస్టును కూడా మున్సిపల్ ద్వారా ప్రకటించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా సిరిసిల్లాలో అనేక సంవత్సరాలుగా ఖాళీ ప్లాట్లు అదే విధంగా ఉండడం వల్ల ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి అనేక ఇబ్బందులు ఏర్పడున్నారు వర్షాకాలంలో వర్షపు నీరు జమై ఈగలు దోమలు విషపురుగులు వచ్చి అనేక ఇబ్బంది ఏర్పడు పరిస్థితులను వెంటనే అట్టి ప్లాట్ల యజమానులపై చర్యలు తీసుకొని శుభ్రం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి ప్రజలకు సేవలు అందించాల్సినటువంటి వర్గ సభ్యులు కూడా ఆ రకంగా నిబంధనలు అతిక్రమించినటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఇప్పటికే అనేక వార్తా పత్రికలలో అదేవిధంగా మీడియా ద్వారా కూడా ప్రచురించడం కాబట్టి ప్రచురితమైనవి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి లేని పక్షంలో ఈ విషయంలో పెద్ద ఎత్తున మరి సిఐడి ఆద ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతాము